ఏమో.
आगे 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 जाओ, आगे जाओ, आगे।
చేసేస్తాను. చూద్దాం పరిశ్రమ పక్కన గైడ్ చేయండి. ఏమ్మా బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
మీ పేరేంటమ్మా?
నా పేరు అయ్యమ్మ సార్.
అయ్యమ్మ.
నేను సీపర్ పని చేస్తాను సార్.
నమస్తే సార్.
తీవ్ర పని చేస్తామా?
నా భర్త లక్ష్మణ సార్.
లక్ష్మణమ్మ. ఆయన ఏం చేస్తారమ్మా?
చచ్చిపోయినాడు సార్. చచ్చిపోయినాడు సార్.
చచ్చిపోయాడమ్మా. ఎప్పుడు చనిపోయారమ్మా?
చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుంది సార్.
10 ఏళ్ళు అయిపోయిందమ్మా.
10 ఏళ్ళు అవుతుంది సార్. దీంట్లో 15 ఏళ్ళు సార్.
నీకెంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు మగపిల్లలు సార్.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ పని చేస్తున్నావా?
15 ఏళ్ళ నుంచి చేస్తాం సార్.
15 ఏళ్ళ నుంచి చేస్తున్నావు. నీ పేరంటే?
నా పేరు నమస్తే సార్, వెంకటేష్ సార్.
వెంకటేష్. నువ్వేంటమ్మా?
నేను ఈ రైతు బజార్లో 15 ఏళ్ళ నుండి పనిచేస్తున్నాను సార్. నేను
15 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారా?
అభివృద్ధి కోసము పనిచేస్తున్నాం సార్. ఇదే మా సార్ ఎప్పుడు వస్తాడని నువ్వే ఇంత అభివృద్ధి చేసినావు సార్. ఇప్పుడు ఇంకా సంతోషం.
కాదు, ఈ రైతు బజార్ పెట్టింది ఎవరు ఐడియా ఉందా మీకు?
మీరే సార్, మీరే సార్ స్టార్టింగ్ చేసిందే మీరు. ఇటు రండి సార్, మిషన్ ఉంది సార్ ఇక్కడ మేము చేసేది.
ఎప్పుడు పెట్టాం? ఏంటి ఉదయం ఏం చేశారు?
6 గంటలకు వస్తాం సార్ మేము.
బ్రేక్ఫాస్ట్ చేస్తారా? 6 గంటలకు వస్తారా?
ఉదయం 4 గంటలకు వచ్చి, 4 గంటలకు వచ్చి ఇక్కడ పని చేస్తాం సార్.
4 గంటలకు వస్తారు ఇక్కడికి.
4 పూటలు కసు కుడుస్తాం సార్. ఇక్కడ మిషన్ ఉంది సార్.
నువ్వు కూడా 4 గంటలకు వచ్చేస్తావమ్మా?
మేము 6 మంది ఉన్నాం సార్ సీపర్లు.
6 మంది ఉన్నాం సార్ సీపర్లు.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు మా పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా?
పిల్లలు గౌండ పనికిపోతారు, ఒక పిల్లడు ఆటో తోలుతాడు సార్.
ఒక ఆయన ఆటో, ఇద్దరు.
గౌండ పనికిపోతారు సార్.
మీ పిల్లలు ఏం చేస్తారా?
సార్ నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. నా కొడుకు బాగాలేదు సార్ ఆరోగ్యము, పిక్స్ వస్తుంది, ఇంకా నడచలేకపోతాడు సార్. అదేమీ లేదు సార్ వానికి.
బిడ్డ
బిడ్డ 6వ క్లాస్ చదువుతాడు సార్.
6వ తరగతి.
నా బిడ్డ ఒకటి, నా కొడుకు ఇంకా పనికిరాడు సార్.
పింఛన్ 4000 ఇస్తాను అయినా
ఇల్లు లేదు సార్, బాడిగింట్లోనే ఉన్నాం సార్ మేము.
నీకు ఇస్తారమ్మా?
4000 ఇస్తాను సార్. నువ్వే సార్ 4000
నాకు దీపకం పథకం
వస్తుంది.
ఒకటి సార్.
వచ్చింది సార్. నాకు దీపకం పథకం నువ్వు వచ్చినాక దీపం పథకం వచ్చింది సార్.
రా సార్. అదే
ఇంకా
నువ్వు డీటెయిల్స్ నాకు ఇయ్యి.
సరే
మీ అబ్బాయి
పిల్లల పరిస్థితి చూడు సార్.
సార్, ఇది మిస్.
ఇదేంటమ్మా ఇక్కడ మీరంతా బ్రేక్ఫాస్ట్ చేశారు ఉదయం?
అవును సార్.
అవును సార్, ఇదంతా సార్, ఇది అంతా ఎరువు తయారు చేస్తాం సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇది అంతా ఎరువు కలిపి డబ్బకేసుకొని ఎరువు తయారు చేస్తాం సార్.
ఇది అంతా డబ్బా చేసుకొని ఆడేసాం సార్.
ఇక్కడ
ఆడి ఆడియాల సార్.
అన్నీ దాని మీద ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారా?
వేస్తాం సార్
ఎప్పటికెప్పటికి వేస్తాం సార్.
ఎట్లా చేస్తారు? దీన్ని చేస్తారా?
దీంట్లో
దీంట్లో స్పూన్
అందులో వేస్తారు.
ఇదా
ఇదే స్పూను, ఇదేనా?
ఇది సార్.
అందులో వేస్తారు.
సార్. ఇది మిషన్ కలుపుకొని దీంట్లో
ఇట్లా 3 సార్లు వేయాలి సార్.
ఇట్లా 3 సార్లు వేసి సన్నగా చేసి దాంట్లోకి వేస్తాం సార్.
సన్నగా చేసి దాంట్లో వేసి 15 రోజులు సార్
ఎరువు చేసి 15 రోజులు మురగబెట్టి రైతులకి ఎరువు ఇవ్వాలి సార్.
రైతులకి.
నిదానంగా నిదానంగా వేయాలి.
వేసి దోశ పోసి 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 పోసి.
పోయి
ఇదేంది అది?
ఇది అది మా రైతు బజార్ లేదు సార్. ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్.
అది సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొడి సార్. ఇది
చెక్క పొడి
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి.
కాంపోస్ట్ కావడానికి. అటు 3 సార్లు వేస్తారా?
3 సార్లు వేసి దాంట్లో
ఇట్లా 3 సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కడనట్టు చూసుకున్నాను సార్. ఇది 3 సార్లు వేసినాక సన్నగా అవుతుంది సార్ ఇది. ఆ తర్వాత మేము దాంట్లోకి వేసేయాలి.
ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నా అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి ఎండ వేసేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
రివర్స్ చేసి మళ్ళీ అవన్నీ ఏరేసి మళ్ళీ చేయాలా? అంటే ఏది హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్,
మరి కవర్లు ఏం లేనట్టు సపరేట్ చేసేయాలి సార్.
సపరేట్.
ఎవరు లేని సెపరేట్ చేస్తారు.
మున్సిపాలిటీ
ఇంకా
అది ఎక్కడ చేస్తున్నారా సెపరేషను?
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
మొత్తం మేము మాది రైతు బజార్లే, రైతు బజార్ లేదే సార్ అంతా.
అదే
ఇవి కూరగాయలు అన్నీ పండించినవి రైతులు చేస్తారు కదా సార్. ఇవన్నీ తెచ్చినవి ఈడ మనం తీసుకొచ్చి ఈడ వేస్తాం సార్.
6,000 ఇస్తారు సార్ జీప్.
ఎంత 6,000 ఇస్తారమ్మా?
ఉత్త 6,000 సార్ జీతము.
6,000 సార్. 6 మంది ఉన్నాం సార్.
మీరు 6 మందికి ఒక్కొక్కరికి 6,000 వస్తుంది.
6 మంది ఒక్కొక్కరికి 6,000 సార్.
ఒక్కొక్కరు 6,000.
ఎన్ని గంటలు పని చేస్తారు?
పొద్దున 5 గంటలకు వస్తాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడనే వేస్తాం సార్.
ఇప్పుడు జరిపాము జరుగు.
బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే చేస్తారా?
ఇక్కడనే సార్.
ఇప్పుడు పొద్దున 5 గంటలకు వచ్చి అన్నీ క్లీన్ చేసుకొని మరి ఇచ్చేస్తాం సార్. మరి 5 గంటలకు వస్తాం సార్. పొద్దున మరి 4 గంటలకి వచ్చి అట్లా చేసి ఉదయం మరి కొడతాము.
దినానికి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
2 గంటలు 2 సార్లు కొడతాం సార్.
పొద్దున 2 గంటలు, మాట్లాడు 2 గంటలకు వస్తాం సార్. 4 గంటలు 5 గంటలు చేస్తాము సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం కుప్ప చేసి వెళ్ళిపోతాం సార్. వచ్చి పొద్దున మళ్ళీ ఎత్తుకుంటాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా లేకుంటే లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
ఇది కాదు లోపల సార్ క్లీనింగ్ చేస్తాం సార్.
రండి చెప్తాను. అందులో వేస్తారు.
రైతులకు ఇస్తాం
ఇదిగా ఇడగా ఇడేసి ఇట్లా దీంట్లోకి వేస్తాం సార్. ఇది 15 రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి 15 రోజుల,
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిర్షం ఏమన్నా అన్నట్ట 15 రోజులు.
అప్పుడు అక్కడి నుంచి 15 రోజులు
అక్కడ నుండి 15 రోజులు అయిన తర్వాత ఇక్కడ తీసి ఇది
ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్. ఇంకా ఎరువు తీసి
ఇక్కడికే ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్ ఇక్కడే.
ఒక రోజుకు ఫుల్ అయిపోతుంది ఇది.
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్గా ఇదిగా ఇట్లా తయారవుతుంది చూడు సార్. ఇది ఈ మాదిరిగా తయారవుతుంది సార్.
ఈ మారి తయారవుతుంది. ఈ పౌడర్ కూడా వేస్తారు దాంట్లో.
ఈ పౌడర్ మనము 10 కేజీలు వేస్ట్ వేసుకుంటే 10 కేజీలకి 10 చెంచాలు వేయాలి సార్. అది 10 చెంచాలు.
10 చెంచాలు వేయాలి.
10 కేజీలకి 10 వరి పొట్టు వేయాలి, అది చెక్క పొట్టు వేయాలి సార్. దాంట్లోకి వేసి మిక్సింగ్ చేసి కలిపి నీట్గా దాంట్లో కట్ చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేయాలి సార్. ఇంకా
గుడ్.
రండి సార్, మా రైతు బజార్ అభివృద్ధి చూడండి సార్.
సార్.
యా, అందుకని చూడడానికి వచ్చా,
మీరు వచ్చారు సార్.
పోతే చాలా సంతోషం.
స్వచ్ఛ భారత
నేను కూడా అర్థం చేసుకోవడానికి వచ్చాను.
కాదు సార్, స్వచ్ఛ భారత అవన్నీ.
అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్లు ఏం జరిగాయి.